విద్యావారధి కార్యక్రమంలో భాగంగా తెలుగు సబ్జెక్టులో Level1 అంటే స్థాయి1, సాధనాపత్రం 13, WorkSheet13. ఇందులో ఇచ్చినటువంటి అంశాలు ఈ విధంగా ఉన్నాయి. వీటిని మనం ఇప్పుడు చేసి చూద్దాం. ఆ అనేది చూస్తే ఇచ్చిన అక్షరాలకు యత్వము, ఏత్వ దీర్ఘము లేదా ఎకారము, ఏకారము చేర్చి రాయండి. ఇక్కడ అకారము అని ఇచ్చారు కాబట్టి దీన్ని మనం ఎకారము, ఏకారము అనుకోవచ్చు అనమాట. ఏత్వము, ఏత్వ దీర్ఘం అంటే గుర్తుండొచ్చు, గుర్తుండకపోవచ్చు, తెలుసుకోవాలి. అయితే సింపుల్గా ఉంటుంది. మనం ఇక్కడ అకారం అని ఇచ్చారు కాబట్టి దీన్ని ఎకారము, ఏకారం అనుకుందాం. అంటే ఏ ఏ రెండు అచ్చులు తెలుసు కదా. ఏ అనే అచ్చు యొక్క గుర్తు ఈ విధంగా ఉంటే ఏ అనేటువంటి అచ్చు యొక్క గుర్తు ఈ విధంగా గుర్తుపెట్టుకోండి. దీన్ని ఎకారము అని, దీన్ని ఏకారము అని గుర్తుపెట్టుకోండి, ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఇచ్చినటువంటి అక్షరాలకి అంటే కా నుంచి ళా వరకు హల్లులు ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇచ్చినటువంటి ఈ హల్లులన్నిటికీ కూడా ఎకారము, ఏకారము చేర్చి అక్షరాలు రాయడం నేర్చుకుందాం. మొదటిది కా. కాకి యత్వమిస్తే కే, కే. కాకి ఏత్వమిస్తే కే, కే, కే. ఇక్కడ ఇచ్చిన గళ్ళలో రాయండి మీరు. గా. గాకి ఎకారమిస్తే గే, గే, గే. తర్వాత చా. చాకి ఎకారమిస్తే చే, చాకి ఏకారమిస్తే చే. జా. జాకి ఎకారమిస్తే జే, జాకి ఏకారమిస్తే జే. కే, కే, గే, గే, చే, చే, జే, జే. ఇక్కడ చూడండి, ఏ ఏ అనే శబ్దాలు రావాలన్నమాట చివర. టా. టాకి ఎకారమిస్తే టే, టాకి ఏకారమిస్తే టే. డా. డాకి ఎకారమిస్తే డే, డాకి ఏకారమిస్తే డే. ణా. ణాకి ఎకారమిస్తే ణే, ణాకి ఏకారమిస్తే ణే. తా. తాకి ఎకారమిస్తే తే, తాకి ఏకారమిస్తే తే. టే, టే, డే, డే, ణే, ణే, తే, తే. ఇవన్నీ చదివినప్పుడు చివర చూడండి ఏ ఏ అనేటువంటి శబ్దాలు వస్తున్నాయి, అది గమనించాలి. దా. దాకి ఎకారమిస్తే దే, దాకి ఏకారమిస్తే they.
నా, నాకి ఎకారమిస్తే నే, నాకి ఏకారమిస్తే నే. పా, పాకి ఎకారమిస్తే పే, పాకి ఏకారమిస్తే పే. బా, బాకి ఎకారమిస్తే బే, బాకి ఏకారమిస్తే బే. They, they, నే, నే, పే, పే, బే, బే. ఇవి చదివినప్పుడు ఏ ఏ అనే శబ్దాలు వచ్చాయి. మా, మాకి ఎకారమిస్తే మే, మాకి ఏకారమిస్తే మే. యాకి ఎకారమిస్తే ఏ, యాకి ఏకారమిస్తే ఏ. రా, రాకి ఎకారమిస్తే రే, రాకి ఏకారమిస్తే రే. లా, లాకి ఎకారమిస్తే లే, లాకి ఏకారమిస్తే లే. వా, వాకి ఎకారమిస్తే వే, వాకి ఏకారమిస్తే వే. సా, సాకి ఎకారమిస్తే సే, సాకి ఏకారమిస్తే సే. రే, రే, లే, లే, వే, వే, సే, సే. షా, షాకి ఎకారమిస్తే షే, షాకి ఏకారమిస్తే షే. సా, సాకి ఎకారమిస్తే సే, సాకి ఏకారమిస్తే సే. హా, హాకి ఎకారమిస్తే హే, హాకి ఏకారమిస్తే హే. ళ, లాకి ఎకారమిస్తే ళే, లాకి ఏకారమిస్తే లే. షే, షే, సే, సే, హే, హే, ళే, లే. ఇవన్నీ పలికినప్పుడు మనకి చివర ఏ శబ్దం వచ్చింది? ఏ ఏ అనేటువంటి శబ్దాలు వచ్చాయి. ఎకారము ఏకారం ఇచ్చాం కాబట్టి. ఈ అక్షరాలన్నీ కూడా మీకు ఇచ్చినటువంటి గళ్ళలో ఇక్కడ రాయాలి. మీకు ఇచ్చిన వర్క్షీట్లో ఈ విధంగా రాయండి. ఆ అనేటువంటి దాన్ని చూద్దాం. అక్షరాలను కలిపి చదవండి, రాయండి అన్నారు. అక్షరాలను కలిపి చదవాలి, రాయాలి. ఇక్కడ ఇచ్చినటువంటి అక్షరాలని ఒకసారి చదువుదాం. మే, క, డ, త, లు, నక. ఇప్పుడు అక్షరాలను కలిపి చదివి రాద్దాం. మే, క, మేక. మాకి ఏకారమిస్తే మే, క, మేక. మే, డ, మేడ. మే, మాకి ఏత్వం మే డ మేడ, మే త మేత, మే త తాకి ఆకారమిస్తే త మేత, మే లు మేలు, మే లు లాకి కొమ్మిస్తే లు మేలు, మే నక, మాకి ఏ కర్మిస్తే మే నక ఏమైంది? మేనక. ఈ పదాలను ఒకసారి చదువుదాం. మేక, మేడ, మేత, మేలు, మేనక. ఈ విధంగా మీకు ఇచ్చిన వర్క్షీట్లో రాయండి. ఆ అనేటువంటి దాంట్లోనే చూడండి రెండోది ఇచ్చారు మనకి. అక్షరాలను కలిపి చదవండి, రాయండి. ఇది కూడా అంతే. ఇక్కడ చే, రుకు, రువు, లిమి, దలు, ఉలు అని ఇచ్చారు. ఇప్పుడు ఇవన్నీ కలిపి చదివి రాయాలి. చే రుకు చెరుకు, చే చాకి ఎకారమిస్తే చే, రుకు రు రాకి కొమ్ము కాకు కొమ్ము, చెరుకు. చే రువు చెరువు, చే చాకి ఎకారమిస్తే చే, రు వు చెరువు, చే లిమి చెలిమి, చాకి ఎకారమిస్తే చే లిమి చెలిమి, లి మీ లాకి మాకి గుడిచ్చాం, గుడిస్తే చెలిమి అయింది. అలాగే చే దలు ఏమవుతుంది? చెదలు, చే ద లు చెదలు, చే ఉలు చెవులు, చాక కర్మిస్తే చే వు వాకి కొమ్మిస్తే వు, లాకి కొమ్మిస్తే లు చెవులు. ఈ పదాలని ఒకసారి చదువుదాం. చెరుకు, చెరువు, చెలిమి, చెదలు, చెవులు. ఈ విధంగా మీకు ఇచ్చినటువంటి వర్క్షీట్లో అక్షరాలను కలిపి చదవాలి, రాయాలి. ఈ అనేది తీసుకుంటే సరైన పదాలను జతపరచండి. సరైనటువంటి పదాలను జతపరచాలి, రాయాలి. ఇక్కడ ఇచ్చినటువంటి పదాలని చదువుదాం. ఇక్కడ ఎడమవైపున 5 పదాలు ఇవ్వడం జరిగింది, అలాగే కుడివైపున 5 పదాలు ఇవ్వడం జరిగింది. వాటిని చదువుదాం. నెమలి, భారత, గేదె, తెలుపు, అరటి, పాలు, రంగు, పింఛం, గెల, దేశం.
దీనిలో మనకి మొదటిది చేయడం జరిగింది, చూద్దాం. నెమలి పింఛం. చూడండి, రెండు కలిపి నెమలి పింఛం ఇలాగా జత చేయడం జరిగింది. నెమలి పింఛం ఇక్కడ రాసే చూడండి. ఉదాహరణకి నెమలి పింఛం, నెమలి నే మా లి నెమలి, పింఛం పిం ఛ ఒత్తు ఛ పింఛ పక్కనే పూర్ణాంకం, నెమలి పింఛం. అలాగే భారత పాలు, భారత రంగు, భారత గెల, భారతదేశం. ఏది బాగుంది? ఈ రెండు సరైనటువంటి పదాలు, వాటిని మనం జత చేయాలి. భారతదేశం, భారతదేశం, భా ర త భారత దేశం, దే సం భారతదేశం. తర్వాత గేదె, పాలు, రంగు, గెల. ఏది బాగుంది? పాలు అనేది సరిపోతుంది చూడండి. గేదె పాలు, దీన్ని ఈ విధంగా గీతతో కలపాలి, జతపరచాలి. గేదె పాలు, గేదె, గే దే గేదె, పాలు, పా లు గేదె పాలు. తెలుపు రంగు, గెల. ఏది బాగుంది? తెలుపు రంగు. ఈ రెండింటికి జత చెయ్యాలి ఈ విధంగా. తెలుపు రంగు, తే తాకి ఎకారమిస్తే తే, లా లాకి కొమ్మిస్తే లు, పాకి కొమ్మిస్తే పు. తెలుపు రంగు, రంగు రంగు, తెలుపు రంగు, తెలుపు రంగు, తెలుపు రంగు. చివరిది అరటి. ఇంకేం మిగిలింది ఇటువైపు? గెల. ఈ రెండింటిని జతపరచాలి. అరటి గెల, ఆ ర టి అరటి గెల, గే ల అరటి గెల. ఒకసారి ఈ పదాలు చదువుదాం. నెమలి పించం, భారతదేశం, గేదె పాలు, తెలుపు రంగు, అరటి గెల. ఇందులో ఎకారము ఏకారం ఎక్కడొచ్చే చూడండి. నెమలి ఎకారం వచ్చింది అక్కడ. ఇంకా దేశం ఏకారం, గే ఏకారం, దే ఎకారం, తే ఎకారం, గెలలో గే అది ఎకారం. ఎకారం కలిగినటువంటి అక్షరాలతో ఉన్నటువంటి పదాలు ఇక్కడ జతపరచమని ఇవ్వడం జరిగిందనమాట. అది గమనించాలి. మీకు ఇచ్చినటువంటి వర్క్షీట్లో ఈ విధంగా రాయాలి. ఈ అనేది చూస్తే బొమ్మలకు పేర్లు రాయండి. ఇక్కడ ఇచ్చినటువంటి బొమ్మలకి పేర్లు రాయాలి. ఈ బొమ్మలు ఏంటో చూద్దాం. కుందేలు, ఒంటె, నెమలి, మేక, గేదె. మొదటిది కుందేలు, కుం దే, దాకి ఏకారం ఇస్తే దే, లు, కుందేలు. ఇక్కడ చూస్తే దాకి ఏకారం వచ్చింది, కుందేలు. ఒంటె, ఓ వం టే, టాకి ఏకారం ఇస్తే టే, ఇక్కడ ఎకారం వచ్చింది టాకి, ఒంటె. నెమలి, నే, నాకి ఎకారం ఇస్తే నే, మా లి, నెమలి. ఇది మేక, మే, మాకి ఏకారం ఇస్తే మే, క, మేక. ఇక్కడ మాకి ఏకారం వచ్చింది. ఇది గేదె, గే, గాకి ఏకారం ఇస్తే గే, దే, దాకి ఎకారం ఇస్తే దే. ఇక్కడ ఏకారం వచ్చింది, ఇక్కడ ఎకారం వచ్చింది. అది కూడా గమనించాలి మనం. ఒకసారి ఈ పదాలను చదువుదాం. కుందేలు, ఒంటె, నెమలి, మేక, గేదె. ఇందులో ఎకారము ఏకారము ఉన్నటువంటి పదాలు ఇవ్వడం జరిగింది. ఆ విధంగా ఉండేటువంటి బొమ్మలు ఇవ్వడం జరిగిందనమాట. ఈ విధంగా మీకు ఇచ్చినటువంటి వర్క్షీట్లో మీరు ఈ బొమ్మల పేర్లు రాయాలి.